ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం మరి 27వ అధ్యాయము ధ్యానిస్తూ ఉన్నాం. సో అనేక సార్లు మనకున్నటువంటి భయం, మనం దేవుని యొద్ద విచారణ చేయకుండా దేవుని నుంచి, నా వాయిస్ మీకు బాగానే వినపడుతుంది కదా?
వినపడుతుంది, బాగానే వినపడుతుంది.
ఓకే, రైట్. సో దేవుని నుంచి వద్ద విచారణ చేయకుండా మరి మనము పయనించినట్లు ఫియర్, భయం అనేది మనల్ని మోసం చేస్తుంది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. భయం అనేది కూడా ఒక సైతాను దోత అనేది జ్ఞాపకం చేసుకోవాలి. If you are fearing for something, if you are fearing for something going to happen, ఏదో జరగబోతుంది అనే ఒక భయంతో చాలామంది నింపబడతారు. అది కూడా మనకి ఒక మరి నష్టాన్ని తీసుకురాస్తుంది, మనల్ని దేవుని యొక్క మార్గంలో నుంచి తప్పిస్తుంది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు మనల్ని ఏ రకంగా కాపాడుతున్నాడో, ఏ రకంగా సంరక్షిస్తున్నాడో, ఏ రకంగా పోషిస్తూ ఉన్నాడో, ఏ రకంగా ఆయన నడిపిస్తాడో కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. సో దావీదుతో దేవుడు చెప్తున్నాడు, అదే మనతో కూడా దేవుడు చెప్తున్నాడు. 32వ కీర్తన, 32వ కీర్తన 8, 9 వచనాలు ఒకసారి చదువుదాం. నీకు ఉపదేశం చేసేదను, నువ్వు నడవలసిన మార్గం నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఇది ఎవరు చెప్తున్న మాట? 9వ వచనం కూడా, బుద్ధి జ్ఞానం లేని గుర్రముల వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి, అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారితోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. ఇది దావీదు రాసిన మాటలే, దేవుడు దావీదు ద్వారా రాపించిన మాటలు. సో ఇక్కడ చెప్తా ఉన్నాడు, నేను మిమ్మల్ని గైడ్ చేస్తా, నేను మిమ్మల్ని నడిపిస్తా, నీకు ఉపదేశం చేస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెబుతానని కూడా దేవుడు చెప్తున్నాడు. సో మీరు గుర్రాలుగా ఉండకూడదు, కంచర గాడిదల్లాగా ఉండకూడదు అంటున్నాడు. గుర్రాలు ఏం చేస్తాయంటే సో యుద్ధంలోనికి పరిగెడతాయి. ఎలా? ఆతృతతో పరిగెడతాయి, ఆలోచించకుండా పరిగెడతాయి. కంచర గాడిదలు ఏం చేస్తాయంటే, ఇంగ్లీష్లో అయితే మూల్ అని ఉంటుంది. ఇవేం చేస్తాయంటే ఇవి బిగుసుకుపోయినట్టుగా వెనక్కి తిరుగుతూ ఉంటాయి. హోల్డ్స్ బ్యాక్ అంటే చొరబడవు. అవేమో ఆతృతతో పరిగెడితే ఇవి ఎంతసేపటికి వెనక్కి తగ్గుతూ ఉంటాయి అన్నమాట కంచర గాడిదలు. సో ఒకసారి పరిగెత్తటం, పరిగెత్తే విధంగా, లేకపోతే కంచర గాడిదలాగా వెనక్కి తీసే విధంగా మీరు ఉండకూడదు. మరి మీరు ఎలా ఉండాలి? నా మాట విని నేను చెప్పినట్టు చేయాలా అని దేవుడు చెప్తున్నాడు. సో మన మనుషులని ఒక యానిమల్స్ లాగా, అలా గుర్రాల్లాగా పరిగెత్తే విధంగా, కంచరగాడిదల్లాగా వెనక్కి తగ్గేటట్టుగా ఉండడానికి దేవుడు ఇష్టపడతలేదు. కానీ ఆయన తన చెయ్యి పట్టుకొని, సారీ, మన చెయ్యి ఆయన పట్టుకొని మనల్ని తన యొక్క కనుసైగల్లో, తన దృష్టిలో మనం నడునట్లుగా దేవుడు మనకి సహాయం చేస్తూ ఉన్నాడు. ఎలా అంటే, ఒక కుమారుణ్ణి తండ్రి ఏ రకంగా నడిపిస్తాడో ప్రభువు నిన్ను నన్ను అలా నడిపించాలని చూస్తూ ఉన్నాడని మనకు అర్థమవుతూ ఉంది. తండ్రి యొక్క ముఖం చూసినప్పుడు తండ్రి కోపంగా ఉంటే కుమారుడు హ్యాపీగా ఉండడు, తెలుసా? తండ్రి ముఖంలో సంతోషం ఉంటే కుమారుడు ముఖంలో కూడా సంతోషం ఉంటుంది. ప్రియమైనటువంటి వాళ్ళరా, అంటే తండ్రి యొక్క ముఖములో ఉన్న సంతోషాన్ని చూసి, ఆనందాన్ని బట్టి మనము సంతోషంగా ఉండాలని ప్రభు మనం చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ చాప్టర్లో మనం చూస్తూ ఉన్నప్పుడు దావీదు ఆ దేవుడితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని కోల్పోయాడు అనిపిస్తూ ఉంది. దేవుడితో ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని, ఆ దగ్గర సంబంధాన్ని, ఇంటిమేట్ రిలేషన్షిప్ని, దేవుడి యొక్క దివ్యమైన నడిపింపుని తన యొక్క భయముతో పోగొట్టుకున్నాడు అని మనకు అనిపిస్తూ ఉంది. చూడండి, అక్కడ దావీదు దేవుడికి దేవుడు దావీదుకి ఎటువంటి కృపను చూపిస్తూ వచ్చాడో. అయితే దావీదు వీటన్నిటిని గుర్తెరగకుండా భయం అనే దానితో నింపబడి ఇప్పుడు ఎక్కడికి పారిపోయాడంటే ఇక్కడ నేను నిలుచుటకు మంచిది కాదు, ఏదో ఒక దినమున సౌలు చేత నాశనము అవుతాను, నేను ఫిలిష్తీయుల దేశంలోనికి తప్పించుకొని పోవుదును. అప్పుడు సౌలు ఇజ్రాయేలీల సరిహద్దులో నన్ను వెదుకుట మానును అనుకుని తన యొద్ద ఉన్నటువంటి 600 మందితో, ఇద్దరు భార్యలతో ఆకీషు అనే రాజు దగ్గరికి వెళ్తాడు. సో ఇది గాత్ అనే ప్రాంతానికి గాత్ అనే ప్రాంతానికి తను ఎక్కడికి వెళ్తాడు? పరిగెడతాడు. Definitely it's a wrong sign for the David. ఇది తప్పకుండా దావీదుకి సరైంది కాదు. దేవుడు ఇది కోరుకోలేదు. ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కడున్నాడు దావీదు? ఇజ్రాయేలీల భూభాగంలో ఉన్నాడు. దేవుని పేర ఉంచబడిన భూభాగంలో అరణ్యంలో ఉన్నాడు. అరణ్యంలో ఉంటే దావీదుకి దేవుడు కాపుదల లేదా? దేవుడు దావీదుకి ఏమన్నా తక్కువ చేశాడా? ఒంటరిగా ఉన్న దావీదుని 600 మంది కంటే ఎక్కువ సమూహంగా చేశాడు. తనను సంరక్షించడానికి ఒక పెద్ద ఆర్మీనే ఇచ్చాడు, నమ్మకస్తులను ఇచ్చాడు. తనకు మంచి పోషణ కలుగునట్లుగా మరి ఇజ్రాయేలీయురాలైనటువంటి ఒక భార్య ఉండటమే కాకుండా మరి ఈ నాబాలు భార్య అయినటువంటి అబిగైలు ఉంది. అబిగైలు చాలా ఆస్తిపరురాలు, తన ఆస్తి అంత దావీదుకు వచ్చింది. ప్రియమైనటువంటి వాళ్ళ, దావీదు ఏమైనా తక్కువ చేశాడా? అబిగైలు ప్రవచిస్తుంది, నువ్వు ఇజ్రాయేల్కు రాజు అవుతావు, నీ దేవుడు నీకు నిశ్చయముగా తోడుగా ఉంటాడు, మరి నీకెవరైతే హాని చేయాలనుకున్నారో వారి నీ శత్రువులందరినీ దేవుడు హతమారుస్తాడు అని అబిగాయిలు ప్రవచించినట్లు మనం చూస్తాం, లేదా పలికినట్లు చూస్తాం. ఈవెన్ సౌలు కూడా ఒప్పుకుంటాడు. నిన్నటి దినం మనం చదివాం, నీవు నాయనా, నీవు నీతిమంతుడువు, నీవు ఇజ్రాయేలుకు రాజు అవుతావు, నువ్వు దీవెన నొందుతావు అని చెప్పి సౌలు కూడా చెప్తాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇంకా ఇప్పటిదాకా బేర్ చేశాడు. దాదాపు ఒక 15 సంవత్సరాలు, 13 నుంచి 15 సంవత్సరాలు బేర్ చేశాడు. ఇంకా 1-2 సంవత్సరాలు తను అలా కనిపెట్టుంటే డెఫినెట్గా తన దుఃఖ దినాలు సమాప్తమైపోయాయి, తన యొక్క చీకటి కాలం తొలగిపోయేది, తన అరణ్య జీవితం మరి అంతఃపురంలోనికి మార్చబడేది. కానీ దావీదు వెయిట్ చేయాలా? ఎక్కడికి వెళ్ళిపోయాడంటే శాటానిక్ క్యాంప్లోకి వెళ్ళిపోయాడు, లేదా దేవుడికి ఇష్టం కాని ప్రాంతానికి వెళ్ళిపోయాడు. చూడండి ఒకసారి కీర్తనలు 13:1-2 వచనాలు చదవండి ఎవరైనా. కీర్తనలు 13:1-2 వచనాలు.
యెహోవా, ఎన్నాళ్ల వరకు నన్ను మర్చిపోవుదువు? నిత్యము మరిచెదవా? నాకెంతకాలం విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనై, ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును?
సో ఈ రకంగా అనుకుంటా, సో దేవుడు ఏం చెప్తున్నాడో వినకుండా తనలో తాను మదన పడతా, దేవుడు దగ్గర విచారణ చేయకుండానే, ఓపిక పట్టకుండా. ప్రియమైనటువంటి వాళ్ళారా చూడండి, మన విశ్వాసం ఏం చేయాలంటే మనకు ఓపిక తీసుకురావాలి, తప్పకుండా ఓపిక తీసుకురావాలి. If our faith cannot bring hope, then it's a waste. It's not a faith actually. Definitely a faith should bring patience and it should create hope. కాబట్టి ప్రియమైనటువంటి వారు, హెబ్రీలు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం చదవండి ఒకసారి. హెబ్రీ రాసిన పత్రిక 6:12, Book of Hebrew 6th chapter 12th verse.
మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనుపరచవలెనని అపేక్షించుచున్నాను.
చూసారా, మీరు మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనబరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనబరచాలి. ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు ఈ ఒక అరణ్యంలో మరి శత్రువు చేత తరమబడతా బాధలు పొందాడు. ఆ బాధకు నివారణ అయ్యే మార్గం చాలా దగ్గరలోనే ఉండిపోయింది. ఈ సమయం నుంచి నియర్లీ 3 ఇయర్స్ లోపులోనే దావీదు యొక్క లైఫ్ అరణ్యం నుండి అంతఃపురానికి మారబోతా ఉంది. అయితే వెయిట్ చేయకుండా దావీదు పారిపోయాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకసారి కీర్తనలో 27:1-3 వచనాలు చూస్తాం. కీర్తనలు 27:1-3.
యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు.
చదవండి అమ్మా.
నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును.
మరి ఈ మాటలు ఎప్పుడు రాశాడో తెలియదు కానీ మరి ఇదేమైపోయింది? ఈ భయం అయిపోయింది. ఎస్ ప్రియమైనటువంటి వాళ్ళ. సో చాలాసార్లు మనం కూడా దావీదు వలె కొన్నిసార్లు ధైర్యంగా ఉండిపోతాం, కొన్నిసార్లు ఎంతో బలహీనం అయిపోతాం. సో మనం భయపడుచున్నాము అంటే మనం దేవునికి భయపడట్లేదు అనేది అర్థం చేసుకోవాలి. When fear of the Lord definitely will give knowledge, wisdom, protection, and same way it will give you strength. It will give you, you will become a brave person. మనం మొన్న ఆదివారం దినమున దేవుని యందు భయభక్తులు ఎటువంటి సహాయం చేస్తూ చదువుతా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ధైర్యముగా ఉందురు అనే మాటను చదివాం, రైట్? ప్రియమైనటువంటి వాళ్ళు, కాబట్టి దేవుని యొక్క భయం మనలో ఉన్న భయాన్ని పోగొట్టాలి. దేవుని యొక్క భయం మనలో ఉన్న భయాన్ని పోగొట్టి ధైర్యంతో నింపాలి. ఎస్ ప్రియమైనటువంటి వారు, కాబట్టి చూడండి, యేసు ప్రభువారికి కూడా భయం వచ్చింది. యేసు ప్రభువారు కూడా ఎన్నోసార్లు భూమి మీద ఉన్నప్పుడు he also face this kind of fears. ఆ టైంలో యేసు ప్రభువారు ఏం చెప్పారో ఒకసారి మనం యోహాను సువార్త 12వ అధ్యాయము 27, 28 వచనాలు చదివితే, యోహాను సువార్త 12, 27, 28 వచనాలు తీసారా?
27 బ్రదర్, 12:27. ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము. అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చితిని.
చూసారా, యేసు ప్రభువారిని కూడా కలవరపరిచి యేసు ప్రభువారిని కూడా దారిలో నుండి తప్పించాలని భయం అనే సైతాను చూడండి తప్పించడానికి ప్రయత్నం చేశారు.
Of course, if incarnate Jesus Christ only facing these kind of problems or these kind of situations, ఆ పరమాత్ముడే ఇటువంటి శ్రమలు పొందితే మనకి రావడం లేదా దావీదు లాంటి వ్యక్తికి రావడం పెద్ద సమస్య కాదు. కానీ డెఫినెట్గా everybody will going to face these kind of issues, but never never let that take away whatever God have planned. అవి మనల్ని ఎల్లప్పుడూ మరి దేవుడు మన కొరకు ఏమైతే ప్లాన్ చేశాడో దాని నుంచి తప్పించుకున్నట్లు మనం ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, చూడండి, దావీదుకు ఉన్నటువంటి విలువ తగ్గిపోయే విధంగా ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి దావీదును అసహించుకునేటట్టుగా తన ప్రవర్తన మారిపోతూ ఉంది. సో దావీదు ఒకవేళ ఇలా చెప్పాల్సింది, నా ప్రాణమా యెహోవా మీద ఆశ పెట్టుకో, మరి దేని మీద నువ్వు దేని గురించి నువ్వు చింతించకు మాకు అని 103వ కీర్తన 1వ వచనంలో చెప్పినట్టుగా చెప్పవలసింది. అంతేకాదా, నీ సొంత జ్ఞానాన్ని నువ్వు మరుగు చేసుకో మాకు, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోనవద్దు, కానీ దేవుడి మీద ఆధారపడమని సామెతలు 3:5లో చెప్పబడినట్లుగా మనం ఒకవేళ దావీదు తన గురించి తను చెప్పుకోవాల్సింది, బట్ దావీదు అలా చేయలే. ఒకసారి సామెతలు 3:5 నేను చదువుతున్నాను. చాలాసార్లు మనం కూడా ఈ మాటలు మన గురించి మనం చెప్పుకోవాలండి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచడం అంటే కంప్లీట్ హార్ట్తో, కంప్లీట్ హార్ట్తో అంటే హృదయమంతటితో మనం ప్రభు మీద ఆశ పెట్టుకోవాలి. అంతేకాకుండా నా సమయాలు, నా యొక్క ఎనిమీస్, నేను అందరం నీ వశంలో ఉన్నాం ప్రభువా అని 31వ కీర్తన 5వ వచనంలో చెప్పినట్టుగా దావీదు చెప్పాల్సింది, కానీ అలా చెప్పలా. నా ఆత్మను నీ చేతికి అప్పగించున్నాను యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే. ఈ మాట 15వ వచనం కూడా, నా కాలగతులు నీ వశంలోనున్నవి, నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. నా కాలగతులు నీ వశంలో ఉన్నవి. రైట్? సో దావీదుకి తెలుసు ఇవన్నీ, బట్ దావీదు దీనిలో అన్ని మర్చిపోయాడు. ప్రియమైనటువంటి, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటే గాత్ అనే ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఫిలిష్తీయుల రాజుతో ఉంటా ఉన్నాడు. 600 మంది సోల్జర్స్ ఉన్నారు. మరి తనకి ఇద్దరు భార్యలు ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఉండి అక్కడ సపరేట్గా, అంటే ఎక్కడో ఉండకుండా నాకు ఒక విలేజ్, నాకు ఒక సిటీని ఇవ్వమని చెప్పి అడిగాడు. అప్పుడు గాత్ అనే ప్రాంతాన్ని తనకి ఇస్తున్నట్టుగా మనం చూస్తాం. సో అయితే ఇక్కడ కొంత మోసం చేసినట్టుగా చూస్తాం. ఎవరిని? ఆ ఫిలిష్తీయుల రాజుని వాడుకున్నట్టుగా చూస్తాం, మోసం చేసినట్టుగా చూస్తాం. సో నెగిటివ్ ఆ క్యారెక్టర్ని ఇక్కడ దావీదు బిల్డ్ చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అనవసరంగా కొంతమంది మీద దాడి చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. మరి ఫిలిష్తీయుల తరపున యుద్ధం చేసేవాడిగా మారిపోవటం మనం చూస్తాం. చూసారా? ఇదంతా definitely not acceptable by the God, not at all God looking for. అయితే ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు కొద్ది కాలం తను ఇటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మరలా దేవుడు బయటికి తీసుకొస్తాడు. అయితే ఇంకా చదవాల్సింది ఉంది మనం. మేబీ దేవుని చిత్తమైతే రేపటి దినం 28th చాప్టర్లో ఇంకా విషయాల గురించి ఎక్కువగా మనం చూస్తాం. సో ఈ యొక్క అంటే తను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడంటే గాతులో నుంచి మనం ఇందాక చదివాం ఆశీష్, ఇంగ్లీష్లో అయితే ఆశీష్ అని ఉంటుంది, ఆ ప్రాంతంలో ఉన్నాడు. అది ఇజ్రాయేలీలకు భూభాగంలోనే ఉంది. ఎందుకంటే ఫస్ట్లో దావీదు అక్కడే నివాసం ఉంటాడు. ఎప్పుడైతే దావీదు రాజు అవుతాడో ఆ ప్రాంతాన్ని దావీదు స్వాధీనం చేసుకుంటాడు తనకు పూర్తిగా. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, సో ఈ యొక్క దినం మనకు దేవుడు తెలియజేసినటువంటి ఈ మాటలు మన జీవితాల్లో మనకు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. మనము తొందరపాటు నిర్ణయాలతో గుర్రం వలె ఆలోచన లేకుండా పరిగెత్తటం, అలా అని ఒక కంచర గాడిద వలె మరి వెనక్కి తగ్గి అలా ఉండిపోయేటట్లుగా ఉండక, మరి మనల్ని చేయి పట్టుకొని మన ఆలోచన చెప్పి మనకు జ్ఞానం అనుగ్రహించి మనము నిత్యము నడిపించున్న మన ప్రభు యొక్క ఆ కృపలో, కాపుదలలో, సంరక్షణలో మరి మనం జీవిస్తూ ఇప్పుడు చదువుకున్నటువంటి ఆ విశ్వాస సంబంధమైన ప్రతి మాట మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా దేవుడు మనకు సహాయము చేయునుగాక. సో బైబిల్లో రాయబడిన అన్ని విషయాలు, ప్రతి సంఘటన మన ఆత్మీయ సంబంధమైన జీవితంలో మనకు మేలు కలిగే విధంగా, కనువిప్పు కలిగే విధంగా, బ్యాడ్ అండ్ గుడ్ అంటే మంచిని చెడుని రెండింటిని దేవుడు దీంట్లో పొందుపరిచాడు. దేవుడు తన హృదయానుసారుడిగా చెప్పుకునే దావీదులో కూడా తను చేసిన మిస్టేక్స్ని దేవుడు ఎక్కడా దాచి ఉంచలేదు, కానీ he revealed it. ఆయన ప్రత్యక్షపరిచాడు, ఆయన రాపించాడు. ఎందుకో తెలుసా? మనం పాడైపోకున్నట్లు, మనము దారి తప్పి తిరక్కున్నట్లు దేవుడు ఇవి మన కొరకు రాపించాడు. సో కాబట్టి వీటన్నిటిని తీసుకొని మనం తప్పకుండా జ్ఞానయుక్తంగా జీవిద్దాం. ఈ యొక్క లోకంలో ఎక్కడ చూసినా మరి మనల్ని ప్రక్కదో పట్టించడానికి, మనల్ని భయపెట్టడానికి, మనల్ని దేవుని చిత్తం నుంచి తప్పించడానికి ఎన్నో రకాలైనటువంటి మరి ప్రయత్నాలు, పోరాటాలు, ప్రియమైనటువంటి వర్లరా, సైతాన్ యొక్క కుయుక్తులు, మనుషుల కుయుక్తులు మనకు ఎదురవుతూ ఉంటుండగా వీటన్నిటిలో నుంచి మనం తప్పించబడి ప్రభు యొక్క చిత్తంలో మనం ముందుకెళ్ళాలంటే తప్పకుండా మన ప్రభు యొక్క సహాయం అనుదినం అనుదినం కోరుకోవాలి, అనుక్షణం కోరుకోవాలి. కాబట్టి అట్టి కృప భాగ్యం మనకు దేవుడు సమృద్ధిగా దయచేయను గాక. మనల్ని, మన కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. God bless you.